ఇక భక్త దామాజీ కథను విందాం. పంఢరిపురం నుండి ముప్పై మైళ్ళ దూరంలో మంగళవేడి అను గ్రామం ఉన్నది. అది బీదర్ బాదుషా వారి ఆధీనంలో ఉన్నటువంటి గ్రామం. దామాజీ బ్రాహ్మణుడు, బాదుషాతో సంబంధం ఉన్నది. అంటే బాదుషా వారి ఆస్థానంలో అతడు ఒక ముఖ్యమైనటువంటి అధికారిగా ఉన్నాడు. అతడు హరిభక్తుడై ఉండేటువంటి వాడు. అతిథులకు మధ్యాహ్నం పూట భోజనాలు ఇచ్చి సత్కరిస్తూ ఉండేటువంటి వాడు. క్రీస్తు శకం పద్నాలుగు వందల యాభై ఎనిమిది నుంచి పద్నాలుగు వందల అరవై వరకు భారతదేశంలో దక్షిణ భారతదేశం అంతా కూడా పెద్ద కరువు వచ్చింది. ప్రజలంతా అన్నము నీరు లేక ఆకలితో సతమతమయ్యేటువంటి వాళ్ళు. పండరిపురంన జనమంతా మంగళవేడకు వచ్చి దామాజీని శరణు వేడినారు. అప్పుడు దామాజీ సర్వభూతములందరి పరమాత్ముని అంశమని తలుచుకొని, అన్నమే అని తలుచుకొని, అందరూ పరమాత్ముని అంశలే అని తలుచుకొని తన దగ్గర ఉన్నటువంటి ధాన్యమంతా కూడా అందరికీ పంచిపెట్టినాడు. ముజుందార్ అనే దామాజీ కింద పనిచేసే సేవకుడు బాద్షాకు ఆదేశము లేనిదే, అంటే మీ యొక్క ఆజ్ఞ లేనిదే దామాజీ ఇలా చేసినాడు అని ఒక ఉత్తరం రాసినాడు. అప్పుడు దామాజీని బాద్షా బంధించి తీసుకురమ్మని దూతలను పంపినారు. వాళ్ళు దామాజీని బంధించి పంఢరిపురం మార్గంగా తీసుకొని పోగా విఠలుని దర్శనం చేసుకున్నాడు దామాజీ. దేవా, నేను రాజుకు అపరాధం చేసినాను, రాజు నాకు మరణశిక్ష ఇస్తాడు, ఇదే నాకు నీ ఆఖరి దర్శనమని కన్నీరుతో పాదములను కడిగినాడు. భక్తవత్సలుడైన భగవంతుడు మాలవేషములో బీదర్కు వచ్చినారు. ఒక చినిగిపోయిన జీర్ణ వస్త్రం తలకు చుట్టుకున్నారు. మెడలో నల్ల దారంతో ఒక తాయెత్తు కట్టుకున్నారు. చెవిలో రెండు రంగు జోళ్లను వేసుకున్నారు. చెవులకు కుండలాల్లాగా ఒక ఆభరణం పెట్టుకున్నారని అర్థం. నుదుటికి నామం పెట్టుకున్నారు. చేతిలో కర్రను పట్టుకున్నారు. బాద్షా ముందుకు వచ్చి ఒక సంచి నుండి ధాన్యమంతా ధాన్యమును అమ్మిన పైకము అని లక్షా అరవై ఎనిమిది వేల రూపాయలను నేల మీద పోసినారు. జగజ్జీవనుని ఈ మాయను ఎవరు దాటుటకు సాధ్యం చెప్పండి. రాజుతో పావతీట రసీదు తీసుకొని విఠు మహారాజు మాయమైనారు. దామాజీ రాజు దగ్గరికి రాజు రాగానే బాద్షా వాడిని కౌగలించుకున్నారు. నిన్నటి రోజులనే కదనయ్యా, నీవు పంపిన సేవకుడు ధాన్యమంతా అమ్మంగా వచ్చిన సొమ్మనిచ్చినది. నాకు ఇంకోసారి నీ విఠూ సేవకుని చూసి ఆశ కలుగుతున్నదయ్యా. దామాజీ ఆశ్చర్యపోయి శ్రీ విఠలుని లీలకు పులకాంకితుడైనాడు. అప్పుడే పదవికి రాజీనామా చేసినాడు. నా కోసం అలవాడయ్యాడా నా దేవుడు, నా సేవకుడయ్యాడా నా దేవుడు అని చాలా బెంగ పెట్టుకున్నాడు. ఇక్కడ పూర్వం బాదుషా దగ్గర కానీ రాజుల దగ్గర కానీ గుప్తచరులు లేక సైన్యాధ్యక్షులు రెండు రకాల పదవులు ఉండేవి. అందులో మల్హర్, శివాజీ మహారాజు కూడా మల్హర్ జాతి, అంటే మల్లయోధుల జాతి అని కూడా ఒక నానుడి ఉన్నది. కాబట్టి అధికారి దగ్గర సమాచారం అందజేసే ఒక సేవకునిగా విఠలుడు రూపం దాల్చినాడు అని అర్థం. మాల కులమునకు చాలా చరిత్ర ఉన్నది. ఏ కులము కూడా తక్కువ చేసి మాట్లాడినటువంటి సందర్భం కాదు. ఆనాటి సామాజిక రాజకీయ పరిస్థితుల ప్రకారం మల్హర్ జాతికి చెందినటువంటి ఒక సమాచారం అందజేసే సేవకునిగా విఠలుడు రూపం ధరించినాడు అని అర్థం. పల్నాటి చరిత్రలో బ్రహ్మన్నాయుడికి సేనాధిపతిగా ఉన్న కన్నమదాసు కూడా మాలకులస్థుడే. అదే రకంగా భేతాళ వరంగల్ సామ్రాజ్యపు ఒక సైన్యాధిపతి కూడా భేతాళుడే. చాలా వీర చరిత్ర ఉన్నటువంటి సైన్యాధ్యక్షుల కులం. మల్లయోధులు అని కూడా వీళ్ళంటారు. ఏదేమైనప్పటికీ విఠలుడు భక్తుని కోసం రాజు దగ్గరున్న సైన్యాధ్యక్షుల రూపం వేసినారు, లేక ఒక స్పై గూఢాచార రూపం వేసి ఎవరికీ తెలియనట్లు వచ్చినారు అని అర్థంగా తీసుకోవాలి. అన్యథా భావించకండి, సందర్భోచితముగా చెప్పినాను అనుకుంటున్నాను. చివరకు అతడు బెంగ పెట్టుకున్నాడు. నామ సంకీర్తనం చేస్తూ పండర్పూర్లో జీవనం సాగించినాడు.